శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. నిన్న నా వీడియోస్కి చాలామంది రెస్పాండ్ అయ్యారు. ఫ్యామిలీ గురించి చేసిన దానికి అయ్యారు, చక్కటి కుటుంబం అని. తర్వాత పిల్లలు ఎలా ఉండాలి, పెద్దవాళ్ళు ఎలా ఉండాలి, పేరెంట్స్ పట్ల పిల్లలు ఎలా ఉండాలి, తర్వాత ఏమైనా జీవితంలో సమస్యలు వస్తే చావే పరిష్కారం కాదు అని చెప్పాను. అలా పెద్దవాళ్ళని కూడా పిల్లలు చూస్తే చాలా మంచిది. ఒకవేళ చూడని పరిస్థితిలో ఉంటే మీకు మీరుగా ప్రిపేర్ అయ్యి ఒంటరిగా ఉండడానికి కూడా అలవాటు పడాలి అని కూడా చెప్పడం జరిగింది. అంటే నేను ఇలా చెప్పడం కఠినంగా ఉండొచ్చు, కానీ వాస్తవ పరిస్థితులు అలా జరుగుతున్నాయి కాబట్టి తగినంత ఆర్థిక భద్రత ఉండి ఏ ఆశ్రమంలో ఉన్నా చేరితే, ఒంటరిగా ఇద్దరు ఉన్నన్నాళ్ళు పర్వాలేదు, ఒంటరిగా ఉంటే ఉండలేరు కదా, ఎవరైనా సపోర్ట్ లేనిదే ఉండలేరు పెద్దతనం వస్తే, పైగా మంచిది కూడా కాదు. అందుకని ఏ ఆశ్రమానికో వెళ్ళడం మంచిది. అలాగే కానీ పిల్లలు చూస్తే వెళ్ళడానికి కూడా చాలా మంచిది, అని నేను చాలా సంతోషిస్తాను. కానీ కాని పరిస్థితుల్లో చెప్తున్నాను. పెద్దవాళ్ళు కూడా కొంచెం సర్దుకుపోయే మనస్తత్వాన్ని అలవాటు చేసుకోవాలి. పిల్లలకు కూడా ఈ పెద్దవాళ్ళని చూడడము అన్నది తెలియాలండి. ఇప్పుడు నేను ఒకసారి మా నాన్నగారిని చూపించాను, తర్వాత మొన్న మా అత్తగారు వాళ్ళని అందరినీ చూపించడం జరిగింది. ఇది ఎందుకు అంటే ఏవో వ్యూస్ కోసం వీటి కోసం కాదు, కుటుంబ సంబంధాలు ఇలా ఇంత పెద్దవాళ్ళు అయిపోయిన వాళ్ళని మనం జాగ్రత్తగా చూడాలి, ఇలా చూస్తున్నాము ఇది విషయం అని కుటుంబ సంబంధాల పట్ల ఉండే విలువల గురించి చెప్పడం కోసం నేను ఆ వీడియోలు చేయడం జరిగింది. మా నాన్నగారు వీడియో పెట్టినప్పుడు అలాగే మాకేంటి మీ నాన్నగారు మీ ఫాదర్ని చూపిస్తే అని ఒకళ్ళు, ఓ గవర్నమెంట్ ఉద్యోగం అంటున్నారు కదా పెన్షన్ వస్తుందిగా అని వెటకారంగా ఒకళ్ళు కామెంట్ చేశారు. పెద్దవాళ్ళని చూడడం అన్నది ఒక బాధ్యత, పెన్షన్ వచ్చేస్తుందనో డబ్బు వచ్చేస్తుందనో కాదు. చాలామంది కూడా తల్లిదండ్రులు చాలా కోట్ల ఆస్తులు ఇస్తున్నారు పిల్లలకి. ఇచ్చిన తల్లిదండ్రుల్ని ఎవరు చూస్తున్నారండి? కోట్ల ఆస్తి తదనంతరం తీసుకుంటున్నారు, కానీ వాళ్ళ మా నాన్న వాళ్ళు వదిలేసి వెళ్ళి ఫారెన్లో కూర్చునో లేకపోతే చూడకుండానో ఉంటున్నారు. అలాంటి వాళ్ళని బోల్డ్ మంది నేను చూస్తున్నాను చుట్టూ నా సర్కిల్లో. అంతేగాని డబ్బు ఏదో వచ్చేస్తుందని చూసేస్తే ఇంకే అసలు ఈ ఆశ్రమాలే ఉండవు. కాస్తో కూస్తో డబ్బు లేకుండా ఎవ్వరూ ఉండడం లేదు. ప్రతి వాళ్ళు జాగ్రత్త పడి ఓ రూపాయి ఉంటే రూపాయి పిల్లలకి చెందుతుంది అని వీళ్ళ కడుపు కట్టుకునైనా దాస్తున్నారు, పిల్లలకి ముట్ట చెప్దాము అని చెప్పి. అయినా కూడా చూసి వాళ్ళు ఎవరు డబ్బు కాసిపడే వాళ్ళే తప్ప. అది అర్థం చేసుకోవాలి. పెద్దవాళ్ళని ఈ చూడడం అనే వీడియోలు నేను చూపించడం అన్నది కుటుంబ బాంధవ్యాల గురించి చెప్పడానికి. తర్వాత నెగిటివ్ కామెంట్స్ చాలామంది పాజిటివ్గానే చేస్తారు. మీ కామెంట్స్ బూస్ట్ కూడా ఒక రకంగా మాకు ఇంకా చెయ్యాలని ఉత్సాహంగా అనిపిస్తుంది, చెప్పాలనిపిస్తుంది. మీరు చెప్తే కానీ మాకు తెలియదా అని నా ఛానల్లో ఎవ్వరూ ఎప్పుడూ అనుకోలేదండి. ఎవరో ఇదివరకు ఒకసారి ఒకరిద్దరు చెప్పాగా ఫాదర్ కామెంట్ పెట్టినప్పుడు వెటకారంగా మాట్లాడినట్టు చేశారు. ఇంకెప్పుడు ఎవ్వరూ చేయలేదు. అందుకే మనం వాళ్ళందరూ చాలా మంచివాళ్ళు అంటాను నేను. పెద్దవాళ్ళు కూడా అందరూ మీరు చెప్పిన మాట నచ్చింది, మారడానికి ట్రై చేస్తానని ఒకళ్ళు, మారుతున్నానని ఒకళ్ళు అలా కామెంట్ చేస్తున్నారు. నాకు నిజంగా చాలా సంతోషంగా ఉందండి. నేను అనుకుంటాను, నేను ఇలా చెప్తున్నాను, మన మాట విని ఎవరు మారిపోతారు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. కానీ ఏదైనా మాట ఒకసారి కన్నా 4 సార్లు చెప్తే అది బుర్రలో నాటుతుంది కదా అని కూడా మళ్ళీ అనిపిస్తుంది. ఈ మధ్య మేము మారుతున్నాము మీరు చెప్పింది విని అని చెప్తే వయసుతో సంబంధం లేకుండా చాలా సంతోషంగా అనిపిస్తోందండి. పోన్లే అలా అని చెప్పి. నాకు కూడా చిన్నప్పుడు చాలా నాకు కోపం ఎక్కువగా ఉండేది. కోపం ఎక్కువ అంటే నేను ఎవరి జోలికి వెళ్ళేదాన్ని కాదు, ఎవరిని ఏమనేదాన్ని కాదు. నా జోలికి తీరుకూర్చుని ఎవరైనా వస్తే మాత్రం ఆయన ఊరుకునేదాన్ని కాదు, చాలా కోపంగా ఉండేది. రాను రాను పెద్ద అయిన తర్వాత, ఒక పెద్ద అంటే పెద్ద అయిపోయి ఇప్పుడని కాదు, ఒక్కొక్క ఏజ్ వచ్చిన కొద్దీ చిన్నప్పుడే ఒక ఇయర్కి ఒక ఇయర్కి కూడా దాన్ని కొంచెం నన్ను నేను మౌల్డ్ చేసుకుంటూ ఎవడి పాపం వాడిదేలే అన్న ఇదిలోకి మెల్లిగా నేను రాగలిగాను. అకారణంగా మన అంటే ఎవరికైనా అనిపిస్తుంది కదా, ఆ మాటను ఖండించాలని అనిపిస్తుంది. మౌనంగా ఊరుకుంటే మౌనం అర్ధాంగీకారం అంటారు. ఆ మాటను మనం ఒప్పుకున్నట్టు అవుతుంది అని కోపం వస్తుంది. కాకపోతే కొంచెం వయసుతో పాటు ఆ కోపాన్ని తగ్గించుకోవడం, ప్రశాంతత, మెడిటేషన్ వల్ల మెయిన్ నాకు కోపం కొంచెం తగ్గడం, ప్రశాంతత రావడానికి ప్రధాన కారణం మెడిటేషనే. అది సంగతి. అయితే ఎప్పుడు మీకు ఒక విషయం చెప్తాను, అది బాగా జ్ఞాపకం ఉంచుకోండి. ఎవరైనా ఏదైనా మిమ్మల్ని అన్నప్పుడు, గాయపరిచినప్పుడు దానికి తగ్గ జవాబు చెప్పండి, కానీ దాని గురించి డీప్గా ఆలోచించకండి. అక్కడికి జవాబు చెప్పి మీ మనసు ఎంత బాధపడ్డా వదిలేయండి. అది భగవంతుడి పని, ఆయనే చూసుకుంటాడు. ఎందుకంటే తప్పును ఎప్పుడూ ఆయన అంగీకరించడు. ఈరోజు కాకపోతే రేపైనా వాళ్ళు దాన్ని తగ్గ ఇది అనుభవించవలసి వస్తుంది. ఈరోజు మనం ఆ బాధ అనుభవించామంటే ఎప్పుడో ఎవరినో ఏ జన్మలోనో మనం ఏదో హర్ట్ చేయడం ఏదో జరిగి ఉంటుంది. ప్రతి కార్యకారణ సంబంధం అని ఏ చిన్న విషయము కూడా దాని వెనకాల ఏదో ఒక కారణం గత జన్మల్లోదో ఏదో ఒకటి ఉంటుందండి. అది లేనిదే ఏ పని జరగదు. దాన్ని బట్టే మన జీవితం నడుస్తుంది. అది మంచి అయినా చెడ్డైనా సరే.
కార్యకారణ సంబంధం అని ప్రతి పనికి ఒక కారణం ఉంటుంది అలా జరగడానికి మన జీవితంలో. దాన్ని మనం అలవాటు చేసుకుంటే మనకి చాలా వరకు మనసు శాంతి లభిస్తుంది. మనసుకి ప్రతీదీ పట్టించేసుకుని బాధపడం అన్నమాట. అయితే ఈ మధ్య కొంచెం మీరు అందరూ చెప్పిన రెమెడీస్ కొంచెం పాటించి ఎక్కువ దానిమ్మ పండు అవి తీసుకుని, అంటే జ్యూస్గా కాదు గింజలే తింటున్నాను. అయితే వాటి వల్ల డాక్టర్ గారు ఇచ్చిన ఐరన్ క్యాప్సూల్స్ వల్ల వాటి వల్ల కొంచెం నయమేనండి, నాకు హెల్త్ బాగానే ఉంది. మళ్ళీ ఒకసారి టెస్ట్ చేయించుకోవాలన్నారు 2 రోజులు ఆగి, కానీ ప్రస్తుతం అయితే పర్వాలేదు. లాస్ట్ వీక్ కన్నా ఈ వీక్ బాగానే ఉన్నాను నేను. మీ అందరి ఆదరాభిమానాలే అనుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో జాగ్రత్త చెప్పారు. అది మొన్న నేను అన్నాను కదా, మా ఆడపడుచులు నాకు అక్క చెల్లెళ్ళు లేరు, మా ఆడపడుచులే అక్క చెల్లెళ్ళు అనుకుంటాను అని. మీరందరూ కూడా అంతేనండి. నాకన్నా చిన్నవాళ్ళైతే నా పిల్లలు కోడళ్ళు ఎలాగో, నాతో సమానమైన వాళ్ళైతే నా అక్కలో చెల్లెళ్ళో, నాకన్నా పెద్దవాళ్ళైతే మా అమ్మగారో పిన్నిలో ఎవరో అనుకుంటాను. మీ అందరి విషెస్ బ్లెస్సింగ్స్ వల్లే కోలుకున్నాను అనుకుంటున్నాను. ఎందుకంటే ఒకానొక టైంలో చాలా వీక్ అయి చాలా భయం కూడా వేసింది. భయం అంటే ఏదో అయిపోతాం అలా అని కాదు, కానీ ఏమిటి ఇది యాక్టివ్గా తిరిగి వాళ్ళు తిరగకపోతే అనిపిస్తుంది కదా మనకి, ఇదేంటి అని చెప్పి అది అన్నమాట విషయం. అందుకని మీ అందరి ఇదిని నేను ఎప్పుడూ మర్చిపోను, మీ ఆదరాభిమానాలను ఎప్పుడూ మర్చిపోనండి. తర్వాత ఇంకొక విషయం ఏమిటి అంటే, ఎక్కువ ఈ పిల్లలు చూడడం లేదు అన్న బెంగని ప్రతి వాళ్ళు వదిలేసేయండి. మీ జీవితాన్ని మీరు ఎలా సరిదిద్దుకోవాలి, ఎలా మార్గం వేసుకోవాలి అని ఒక 50 ఏళ్ళు వచ్చినప్పటి నుంచే నిర్ణయం చేసుకోండి. నిర్ణయం చేసుకుని ఆ ప్రకారం ఉండండి. పిల్లలు చూస్తే చాలా మంచిదని చెప్తున్నాను కదా. పిల్లలకు కూడా రండి, మనం పెద్దవాళ్ళం ఎవరినైనా చూడడం అది చూస్తే వాళ్ళకే అలవాటు అవుతుందండి. ఇప్పుడు మా పెద్ద కోడలు ఉంది, వాళ్ళ అమ్మమ్మ గారు వాళ్ళతోనే ఉండేవారు. అందుకని పెద్దవాళ్ళని చూడాలి అన్నది కొంత వాళ్ళ ఇంట్లో అలవాటు ఉంది. మా చిన్న కోడలు వాళ్ళ బామ్మగారు వాళ్ళతోనే ఉండేవారు. అందుకని తనకు కూడా పెద్దవాళ్ళు ఉంటారు, మనతో పెద్దవాళ్ళని చూడాలి అన్నది అలవాటైంది. అలా మనం పెద్దవాళ్ళు ఎవరైనా మనతో పాటే ఉంటే మన అత్తగారిలో తల్లిదండ్రులో ఎవరో ఒకరు వాళ్ళని చూస్తే పిల్లలకు కూడా ఓహో పెద్ద అయ్యాక వీళ్ళు మనతో ఉంటారు, ఓపిక తగ్గిపోయాక వీళ్ళని చూడాలి అన్నది వాళ్ళకు కూడా అలవాటు అవుతుంది. అది ఒక ఇది కూడా ఉంటుంది పిల్లల్లో అలవాటు అవడానికి. అది విషయం. మీరందరూ కూడా నా ఆరోగ్యం బాగుండాలి అని మీరందరూ ఎలా అనుకున్నారో, మీరందరూ కూడా చక్కగా నేను చెప్పినట్టు 40 ఏళ్ళు వచ్చాక మన ఒంట్లో ఓపిక తగ్గుతుంది కొంచెం మెల్లిమెల్లిగా. ఆడవాళ్ళు మెనోపాజ్ స్టేజ్కి వెళ్ళి కొద్దీ అన్నీ తగ్గుతాయి శరీరంలో శక్తి అది అని చెప్పాను కదా. అందుకని సప్లిమెంటరీగా విటమిన్ ట్యాబ్లెట్స్ వేసుకోవడం, పాలు తీసుకోవడం, పళ్ళు తీసుకోవడం అన్నీ చేసి ఎవరి ఆరోగ్యం పట్ల వాళ్ళు శ్రద్ధ వహించి మన పని మనం చేసుకునేదాకా స్ట్రాంగ్గా ఉండాలి. స్ట్రాంగ్ బాడీకి కాదండి, ఎప్పుడు మైండ్కి ఉండాలి. మైండ్కి స్ట్రాంగ్గా ఉంటేనే మనం తొందరగా రికవర్ అవ్వగలుగుతాం, ఏ పనైనా చేయగలుగుతాం. ఒంటికి శక్తి లేకపోయినా మనసుకి శక్తి ఉంటే తెచ్చుకోవాలి. ఎన్ని ఏళ్ళైనా మన జీవితం చివరి వరకు కూడా మనం ఆ పనిని ఎలాగో అలా చేయగలుగుతాం. చాలామంది పాపం ముసలమ్మలు వాళ్ళు చూడండి పళ్ళు అమ్ముకుంటూనో ఏవో ఉంటారు, చాలా బొక్కి నోరుతో ఒడిలిపోయే ఇదిగా ఉంటారు. ఎలాగో అలా గడవాలి, ఒక రూపాయి రావాలి అన్న వాళ్ళ మనసుకు ఉన్న ఆ బలమైన సంకల్పమే వాళ్ళని ఆ పని చేయిస్తుంది. ఎందుకంటే వాళ్ళ ఒంట్లో రవంత కండ కూడా ఉండదు, ఎండిపోయి ఉంటారు ముడతలతో. కానీ పాపం వాళ్ళు ఏదో ఒకటి అమ్ముకుంటూ ఉంటారు. ఎందుకంటారు? వాళ్ళ శరీరంలో ఓపికండి కాదు, మనసుకి ఒక రూపాయి రావాలి అన్న సంకల్ప శక్తి. అందుకని ఎప్పుడైనా ఏ విషయానికైనా మన మనసే ప్రధానం. అందుకని మనసుని దృఢంగా ఉంచుకోండి. మెడిటేషన్ ద్వారా అది సాధ్యం అవుతుంది. తప్పకుండా నేను చెప్పిన మాటలు మీరు వింటారని, మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. మరి కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయం తెలియజేయండి. తప్పకుండా మాట్లాడుకుందాం. మరి నా అభిప్రాయాలు చెప్తాను. ఈరోజు నేను చెప్పే టాపిక్ ఇది. ఉంటాను మరి, మీ స్నేహితురాలు విజయ పన్నాల.